chaitrra ఏమంటున్నావు? అన్నను ఏమంటున్నావు?
పీకుతున్నా. భయపడిపోతున్నా అన్న నీకు.
అయ్యయ్యో, నేను పీక్తా ఉంది. పాప పాప ఒక చూడు, ఒక చూడు, ఒక చూడు.
వీడియో కాలా? వీడియోలా?
వీడియో
బుజ్జి బాబా, బుజ్జి బాబా పడుతుంది. జుట్టు ఎక్కుట్లావా? వస్తుంది వస్తుందిరా, వస్తుందిరా, వస్తుందిరా. పాప ఆడుకుంటుందంటే ఆడుకో. సరిపోయింది నాకు.
ఎట్లా వీక్తుంది చూడు. chaitrra ఏమంటున్నావు అన్నను? ఆ? అన్న ముద్దు పెట్టు, అన్న ముద్దు పెట్టు, అన్న ముద్దు పెట్టు, కిచ్చు పెట్టు, కిచ్చు పెట్టు,
కిషోర్ పెట్టు అన్నకి. నువ్వు పెట్టినానే చెల్లె పెట్టు, కిసి పెట్టు.
కిచ్చు పెట్టు, కిచ్చు పెట్టు అన్నకు. అబ్బా!
కుమ్ము కుమ్ము ఇలా కుమ్ము
అయ్యో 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 అయ్యో.
కొట్టు. ఇలాడి నా ఈనాడు ఈనాడు చెప్పిన మాట ఈనాడు. ఏయ్ ఏయ్ దెబ్బలను దెబ్బలు దెబ్బలు పడతాయి. జుట్టు వేయకుంటున్నావు, జుట్టు పెరిగిందా? బర్త్డే అయిపోయినాక తీస్తారు కదా అక్క.
ఆ. ఆహా లేదు, లెవెన్ మంత్స్ తీస్తాం.
మరి బర్త్డేకి గుండు కాదు. నువ్వు కూర్చో. ఏమంటుంది? పీకుతుందా?
ఏమంటుంది? ఆ, ఏమంటుంది చెల్లె?
ఎట్లా అంటుంది? ఇట్లా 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 ఉంటుంది.
ఏమంటుంది? అట్లా అంటుందా?
ఉంటాడు గుండాడు గుండాడు.
నువ్వు ఇక్కడనే ఉండు. కూర్చో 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 కూర్చో.
పట్టుకోలేవు అసలు. అయ్యా ఎక్కడ సంతోషం. ఏమంటుంది? ఏమంటుంది బాబా?
పడతారు.
నా